హాయ్ అండి, ఇవాళ హనుమాన్కి ఎంతో ఇష్టమైన అప్పాలు చేసి చూపిస్తాను. ఇవాళ హనుమత్ జయంతి సందర్భంగా అప్పాలు చేసి దేవుడికి నైవేద్యం పెట్టాను. ఎలా చేసుకోవాలో ఒకసారి చూపిస్తాను. ఒక కప్పు బియ్యం పిండి, ఒక కప్పు గోధుమ పిండి, హాఫ్ కప్పు వచ్చేసి ఉప్మా రవ్వ, బొంబాయి రవ్వ, ఉప్మా చేసుకునే రవ్వ అనమాట. మూడు మిక్స్, ఒక కప్పు బియ్యం పిండి, ఒక కప్పు గోధుమ పిండి, హాఫ్ కప్పు బొంబాయి రవ్వ, కొంచెం చిటికెడు సాల్ట్. స్వీట్లో కొంచెం సాల్ట్ వేసుకుంటే బాగుంటుంది. ఒక 4 ఇలాచి మెత్తగా నూరుకొని వేసుకోవాలి. అది మొత్తం మిక్స్ అయ్యేటట్టు ఒకసారి గరిటె పెట్టేసి మొత్తం కలుపుకుందాము. మొత్తం మిక్స్ చేసేసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని దానిలో మనం ఏ కప్పుతో అయితే పిండి రవ్వ తీసుకున్నామో అదే కప్పుతోటి 2 కప్పుల బెల్లం మెత్తగా నూరేసి 2 కప్పులు బెల్లం తీసుకోవాలి. 2 కప్పులు అయితే కరెక్ట్గా సరిపోతుంది. కొంచెం తగ్గించుకున్నా పర్వాలేదు, స్వీట్ తక్కువ తినేవాళ్ళు కొంచెం తగ్గించేసుకోవచ్చు. 2 కప్పులు బెల్లానికి 3 కప్పులు వాటర్. మనం ఏ కప్పు అయితే మెజర్మెంట్ తీసుకుంటున్నామో అదే కప్పు యూజ్ చేయాలి లాస్ట్ వరకు. 2 కప్పులు బెల్లానికి 3 కప్పులు వాటర్ పోసుకోవాలి. 3 కప్పులు వాటర్ వేసేసి బెల్లం అంతా కరిగే వరకు మనం తిప్పుకుంటూ బెల్లం అంతా కరగబెట్టేసుకోవాలి. పాకం అయితే ఏం అవసరం లేదు. బెల్లం కరిగే వరకు కలుపుకుంటూ కరగబెట్టేసుకొని, బెల్లం కరిగిన తర్వాత మనం కలిపి ఉంచుకున్న పిండిని తీసుకొని కొంచెం కొంచెంగా వేసుకుంటూ మొత్తం కలిపి మిక్స్ చేసుకోవాలి. కొంచెం కొంచెంగా గరిటెతోటి వేసుకుంటూ కలుపుకోవాలి, ఉండలు లేకుండా. స్టవ్ సిమ్లో పెట్టుకొని కొంచెం కొంచెంగా పిండి వేసుకొని కలుపుకోవాలి. ఇలా కొంచెం వేసుకొని కలుపుకొని మళ్ళీ ఒక గరిటె వేసుకొని కలుపుకొని అట్లా మొత్తం పిండి అంతా వేసుకొని కలుపుకోవాలి. మొత్తం అది బాగా బెల్లము మనం వేసిన పిండి అంతా మిక్స్ అయిపోతుంది. మిక్స్ అయిపోయి ప్యాన్కి పిండి సపరేట్ అవుతుంది అనమాట. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని చూడండి, ఇట్లా ఉండలు లేకుండా జాగ్రత్తగా కలుపుకోవాలి. ఇలా మొత్తం పిండేసేసి మొత్తం పొడి అంటూ లేకుండా మొత్తం బెల్లం అంతా కలిసేటట్లు ఇలా కలుపుకోవాలి. ఇలా ప్యాన్కి సపరేట్ అయిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకోకపోతే పిండి ఎండిపోయినట్లు అయిపోతుంది. ఇట్లా మూత పెట్టేసి చల్లార్చుకోవాలి. మూత పెట్టి చల్లార్చుకోవాలి. ఒక 10-15 నిమిషాలు అయితే చల్లారిపోతుంది. మూత పెట్టి చల్లారి పెట్టుకోవాలి. వేరే బౌల్లో తీసుకుంటే త్వరగా చల్లారుతుంది.
ఇలా మూత పెట్టి చల్లార్చుకొని ఒక 15 మినిట్స్ ఆగిన తర్వాత ఒక 2 స్పూన్లు నెయ్యి వేసుకొని మనం ఈ పిండి ముద్దని బాగా మెత్తగా చపాతీ పిండిలాగా మెత్తగా కలుపుకోవాలి. సాఫ్ట్గా అయ్యే వరకు కలుపుకోవాలి. బాగా మిక్స్ చేసేసుకోవాలి. నెయ్యి వేసుకొని, నెయ్యి వేసుకుంటే చేతికి అంటుకోకుండా మిక్స్ చేసుకోవడానికి బాగుంటుంది. బాగా చపాతీ పిండిలాగా మెత్తగా స్మూత్గా కలుపుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా తీసుకొని గుండ్రంగా చేసుకొని ఇట్లా అరచేతుల మధ్యలో పెట్టుకొని నొక్కుకుంటే అప్పాలు రెడీ అయిపోతాయి. మరీ పలచగా మరీ మందంగా కాకుండా మీడియంగా ఒత్తుకుంటే సరిపోతుంది. ఇలా మొత్తం అప్పాలు ముందే చేసి పెట్టేసుకొని కొంచెం నెయ్యి రాసుకొని చేతికి చేసుకుంటే ఈజీగా వచ్చేస్తాయి. పిండి స్మూత్గా ఉండాలి. స్మూత్గా ఉంటేనే అప్పుడే మనకి అప్పాలు బాగా నీట్గా వచ్చేస్తాయి. అట్లా జస్ట్ అలా ప్రెస్ చేస్తే చాలు. పిండి కలుపుకుని మనం కలుపుకునే విధానంలోనే అప్పాలు రౌండ్ షేపు పగలకుండా వస్తాయి. చూడండి, ఇలా అన్నీ అప్పాలన్నీ చేసుకొని పక్కన పెట్టుకొని ఆయిల్ పెట్టుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ కాగే వరకు హైలో పెట్టుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రెండు వైపులా ఎర్రగా కాలేటట్లు కాల్చుకోవాలి వీటిని. మీడియం ఫ్లేమ్లో అయితే లోపల వరకు కుక్ అయ్యి బాగా మంచి కలర్ వచ్చేటట్లు ఫ్రై అవుతాయి అన్నమాట. హైలో పెడితే త్వరగా మాడిపోతాయి. ఇలా మీడియం ఫ్లేమ్లో అయితే మంచి కలర్ వస్తాయి, లోపల వరకు కుక్ అవుతాయి. అప్పుడు మా లోపల పిండి పిండిగా లేకుండా పచ్చిగా లేకుండా ఉంటాయి. ఇలా రెండు వైపులా ఫ్రై చేసుకొని మనం జాలి గిన్నెలో గరిటెలో తీసుకొని కొంచెం వేరే గరిటె తీసుకొని కొంచెం ప్రెస్ చేస్తే దానికి ఎక్సెస్ ఆయిల్ ఉంటే ఏదన్నా వచ్చేస్తుంది. లైట్గా ప్రెస్ చేస్తే చాలు, ఎక్కువ ప్రెస్ చేయబడలేదు. అలా ప్రెస్ చేసి మొత్తం తీసేస్తే ఆంజనేయ స్వామికి ఎంతో ఇష్టమైన రవ్వ అప్పాలు రెడీ అయిపోతాయి. ఈ 3-4 డేస్ నిల్వ కూడా ఉంటాయి. చాలా బాగుంటాయి, చాలా బాగా వచ్చాయి కూడా. హనుమాన్కి ఇష్టమైన ప్రసాదం, తప్పకుండా ట్రై చేయండి. ఈజీగా చేసుకోవడం కూడా ఈజీయే, త్వరగా కూడా అయిపోతుంది. చాలా బాగా వచ్చాయి, తప్పకుండా ట్రై చేయండి.